ముందుగా రైతు సోదరులకు నమస్తే అండి. ఈ వీడియోలో కనిపించే గేదెలు వచ్చి సేల్కి అయితే ఉన్నాయండి. మీరు ఎవరికైనా గేదెలు కావాలంటే ఈ స్క్రీన్ పైన నెంబర్ ఉందండి, ఫోన్ చేయండి. డైరీ ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళు, గేదెలు కొనాలనుకునే వాళ్ళు. చూశారు కదా, ఫస్ట్ సెకండ్ లాక్టేషన్ గేదెలు మా దగ్గర ఎప్పుడూ ఉంటాయండి. రెండు గేదెల కంటే మా దగ్గర ఎక్కువ ఎవరన్నా తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా మేమే పెట్టుకుంటామండి. మీకేం ట్రాన్స్పోర్ట్ కిరాయి ఏమి ఉండదు. మా దగ్గర రోజుకి రెండు పూటల మీద పది లీటర్ల నుండి పద్దెనిమిది లీటర్లు పాలిచ్చే గేదెలు ఫస్ట్ సెకండ్ ఈత గేదెలు ఉన్నాయండి. Rajesh Dairy Farm నుంచే మాట్లాడుతున్నానండి, రాజేష్ని. మీకు ఎవరికైనా గేదెలు కావాలితే నాకు ఫోన్ చేయండి. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా ఫోన్ అందుబాటులో ఉంటుంది. మా తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రాలపల్లి గ్రామం అండి. రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే నేను రాజమండ్రి రావడం జరుగుతుందండి, లేదా మాది వెహికల్ పంపిస్తాం. మీరు ఇక్కడ రెండు రోజులు ఉండటానికి కూడా రూమ్స్ అయ్యి మాయే, మీకు ఎటువంటి ఖర్చు కిరాయిలు ఏమి ఉండవు. మీరు వచ్చి రెండు మూడు పూటలు పాలు తీసుకొచ్చి ఎప్పుడు మా దగ్గర నలభై యాభై గేదెలు ఉండటం అనేది జరుగుతుంది. మా దగ్గర నచ్చకపోతే మిగతా ఒక వంద గేదెలు దాకా ఉంటాయండి, అవి కూడా చూపిస్తాం. మీకు నచ్చితే పాలు చూసుకుని బేరం చేసుకుని గేదెలు తీసుకెళ్ళచ్చు, లేకపోతే నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు సార్. ఇందులో ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. రైతుకు నచ్చిన గేదెలు ఇస్తాం. దానికి పదిహేను రోజుల్లో మై వచ్చినా, పాలు సరిగా ఇవ్వకపోయినా, తిండి సరిగా తినకపోయినా మేమే పూడ్చేయండి. దానికి ఎటువంటి సంబంధం రైతుకేమీ లేదు. మేము ఎక్కువగా పచ్చగడ్డి, ఎండుగడ్డి, మొక్కజొన్న, పచ్చగడ్డి అయితే మన మిషన్లో చిన్న చిన్న ముక్కలు కొట్టి వేస్తామండి. ఒక పూట కంపల్సరీ దానా అయితే పెట్టాలండి గేదెలకి, లేకపోతే పాలు అయితే మీకు దానా పెట్టకపోతే పాలు అయితే ఇవ్వవు సరిగా. కంపల్సరీ ఒక పూట దానా పెట్టాలా. చూశారు కదా ఈ వీడియోలో కనిపిస్తున్న గేదెలు ఫస్ట్ సెకండ్ అయితే గేదెలండి. ఇవే కాదు, ఇంకా మీరు నాకు ఫోన్ చేస్తే మా దగ్గర ఉన్న గేదెలు వీడియోస్ ఫొటోస్ కూడా మీకు పంపిస్తూ అనేది జరుగుతుందండి. నమస్తే అండి, రాజేష్ని, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను.